జై జవాన్! భారత్ మాతా కీ!
కార్గిల్ దివస్ రోజు సందర్భంగా ధర్మపురి లయన్స్ క్లబ్ పక్షాన ఏదైతే కార్గిల్ యుద్ధంలో మన భారత జవాన్లు దాదాపు 527 మంది వీరమరణం పొందడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు జరిగినటువంటి ఏదైతే మన కార్గిల్ భూభాగాన్ని పాకిస్తాన్కు సంబంధించినటువంటి ముష్కరులు ఎవరైతే ఉన్నారో వారు ఆక్యుపై చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు 3000 మంది వరకు అక్కడి మిలిటరీ దళాలు అప్పటి ముషారఫ్ ఆధ్వర్యంలో మన భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సమయంలో మన బార్డర్లో ఏదైతే గొర్రెల కాపరి ఉన్నారో ఆ యొక్క గొర్రెల కాపరి చూసి ఇదేదో జరుగుతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గ్రహించి మన మిలిటరీ దళాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారు అక్కడికి వచ్చి చూసి అప్రమత్తమైనటువంటి మన సైనికులు యుద్ధం స్టార్ట్ చేయడం జరిగింది. వాజ్పేయి గారి యొక్క ప్రైమ్ మినిస్టర్ ఉన్నటువంటి సమయం ప్రభుత్వం యొక్క పర్మిషన్ వెంటనే తీసుకొని యుద్ధంకు సన్నాహులై వారైతే ఏదైతే ప్రయత్నం చేసిండ్రో ఆ యుద్ధం దాదాపు 2 నెలలు, మే నుండి జూలై 2 నెలలు యుద్ధం జరగడం జరిగింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్కు చెందినటువంటి సైనికులు ఒక దాదాపు 2000 మంది వారు కూడా మరణించడం జరిగింది. ఆ యొక్క యుద్ధంలో మన వాళ్ళు 527 మంది వీరమరణం పొందినప్పటికీ వారిని తరిమి తరిమి మన బార్డర్ను దాటించి గెదమడం జరిగిందనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. అది మనం విజయోత్సవంగా వేడుకలు కూడా ఈరోజు చేసుకుంటున్న సందర్భం. అటు విజయోత్సవం, ఇటు అమరులకు నివాళులు అర్పించేటువంటి సందర్భం ఈరోజు. మరి లయన్స్ క్లబ్ పక్షాన గత 9 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కూడా కార్యక్రమాన్ని ఏదైతే మోంబత్తులతో నంది నుండి గాంధీ వరకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి మన దేశభక్తితో నినాదాలు ఇస్తూ మరి ఇక్కడికి రావడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రాంతంలోని రాజారం చెందినటువంటి ఇద్దరు మిత్రులు ఏదైతే మిలిటరీలో పనిచేసి ఇక్కడికి రావడం జరిగింది. వారిని ఇద్దరిని తిరుపతి, శ్రీకాంత్, మరి అదేవిధంగా బండారు తిరుపతి ముగ్గురిని కూడా మేము ఘనంగా ఈ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ పక్షాన సన్మానం చేయడం జరుగుతున్నటువంటి మాట తెలియజేస్తూ సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలియజేస్తాం.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి చాలా గొప్ప కార్యక్రమం. మనం ఇక్కడ ఉండి మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే, కనీసం సైనికులకు మద్దతుగా మా ఇక్కడ ఉన్నటువంటి పప్పుల శ్రీనివాస్ గారు, జక్కు రవీంద్ర అన్న మాకు సమాచారం ఇచ్చి ఇది చేయడం అనేది చాలా గొప్ప ఆలోచన. వీళ్ళకి గొప్ప ఆలోచన వచ్చింది. ఇట్లాంటి గొప్ప కార్యక్రమం మనం అంతా కూడా ఇట్లాంటి భాగస్వామ్యం అయి సైనికులకు ఉత్సాహంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా సైనికులు ఉత్సాహంగా బార్డర్లో పనిచేస్తారు. ఇంకోటి ఏంటంటే, కార్గిల్ విజయ్ దివస్ అనేది చాలా గొప్ప కఠినమైనటువంటి కార్గిల్ కొండలో జరిగినటువంటి యుద్ధం మే 4వ తారీఖు 1999లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్గిల్ యుద్ధం మొదట ఒక పాకిస్తాన్ వాళ్ళు చొరబాటుదారులుగా మే 4న మన భారత గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు గుర్తించడం జరిగింది. ఆ తర్వాత సైనిక అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా అయితే జక్కు రవీంద్ర అన్న గారు చెప్పారో అదే విషయం మళ్ళీ నేను ఒకసారి మీకు చెప్పదలుచుకున్నాను. ఆ జరిగినటువంటి సందర్భంలో చాలా ఒక దాదాపు ఒక 80 రోజులు జరిగినటువంటి యొక్క కార్యక్రమంలో ఎంతో మంది దాదాపు 527 మంది సైనికులు వీరమరణం పొందితే ఈరోజు టైగర్ హిల్ మన ఆధీనంలో ఉంది. ఇది అందరికీ తెలియాల్సిన విషయం. 527 మంది తల్లులు తమ యొక్క తనయుల్ని కోల్పోయినటువంటి సందర్భం, అందరికీ ఆనందంగా ఉన్న ఆ తల్లులు ఈరోజు కార్గిల్ ఎక్కడైతే మన ద్రాస్ సెక్టర్ లో ఈ కార్గిల్ పర్వతం దగ్గర ఉన్నటువంటి అమర జవాన్లకు నివాళులు అర్పిస్తున్నారో అక్కడ ఈరోజు దుఃఖ సంద్రాయంగా కూడా ఉంటుంది. కోల్పోయినటువంటి ఆ తల్లుల యొక్క మనోవేదన చెప్పలేనటువంటి ఉంటుంది. కాకపోతే ఆ తల్లులు ఏమంటున్నారంటే, కార్గిల్ కోసం పోరాడినటువంటి మా వీరులు ఇంకా మాకు ఇంకొక పుత్రుడు ఉంటే ఆర్మీకి పంపిస్తామని చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు మనం కార్యక్రమంలో చూసినట్టుంటే ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క విషయం మనకు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో వాజ్పేయి గారు ఒకటి చెప్పారు. ఈ విషయం ఇది సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే, మేము ప్రపంచానికి శాంతి తెలియజేయడం కాదు, ప్రపంచానికి అవసరమైనప్పుడు భారతదేశానికి శాంతి కాముకంగా ఉన్నటువంటి మమ్మల్ని ఎవరైతే హెచ్చరిస్తున్నారో, మేము ఏ విధంగా అయితే కృష్ణుడు మహాభారతంలో చెప్పిన విధంగా మేము తల్వార్లు బట్టి తుపాకులు బట్టి మాకు యుద్ధం చేయడం కూడా వస్తుంది, శాంతిగా ఉండడం మేము పాకిస్తాన్ నేర్పిస్తామని ఆ రోజు చెప్పి ఆ యుద్ధం కార్గిల్ యుద్ధం ప్రకటించి ఆ 82 రోజులు దాదాపు జరిగినటువంటి యుద్ధంలో వీరమరణం పొందినటువంటి ఆ సైనికుల ద్వారా ఈ రోజు మనం కార్గిల్ హిల్లు సొంతం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఇంత గొప్పగా చేసినటువంటి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి అందరి మిత్రులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు దేశం గర్వించదగ్గ భారతదేశం యొక్క ద్రాస్ బటాలిక్ సెక్టార్లో ఉండే టైగర్ హిల్ను సొంతం చేసుకున్నటువంటి కార్గిల్ యుద్ధంలో ఏదైతే ఆ యుద్ధ వీరులుగా తమ యొక్క ప్రాణాలని కోల్పోయి భరతమాత స్వేచ్ఛ కోసం ఈరోజు మనం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నామంటే ఆ వీరుల యొక్క త్యాగ ఫలితమే. అట్లాంటి కన్న తల్లులందరినీ మనం స్మరించుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఈరోజు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క తమ పుత్రుల్ని ఎవరైతే మన పుత్రుడికి చిన్న గాయం అయితేనే మనం తట్టుకోలేము, అట్లాంటిది వాళ్ళ యొక్క పుత్రుల్ని తమ కడుపు శోషని కూడా భరించి ఈరోజు అంటే మా పుత్రులు చనిపోయినా పర్వాలేదు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలనేటువంటి గొప్ప కాంక్షతోటి తమ పుత్రుల్ని అవసరమైతే ఇంకో పుత్రుడున్నా సరే మేము సైన్యంలోకి పంపిస్తున్నటువంటి గొప్ప తల్లులను కన్న భారతమాత ఈరోజు గర్వించే విషయం. సైనికులకు బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనమందరం సంతోషంగా ఉండాలంటే బార్డర్లో సైనికులు నిరంతరం పహారా కాస్తేనే మనం సైనికులుగా ఉంటాం. కాబట్టి మన యొక్క వ్యక్తిగత లాభం కోసమే లేకుంటే రాజకీయ పదవీకాంక్ష కోసం సైనికుల త్యాగాల్ని అక్కడ తాకట్టు పెట్టకుండా సైనికుల యొక్క త్యాగాల్ని గౌరవిస్తూ సైనికులకి బాసటగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. సైనికుల యొక్క గొప్ప త్యాగాల్ని, వాళ్ళ యొక్క వీర మరణాల్ని మనం గౌరవంగా, వాళ్ళ మరణాలకి గుర్తింపును తెచ్చే విధంగా మనం ఆ గౌరవాన్ని కాపాడాల్సినటువంటి అవసరం సాధారణ భారత ప్రజలుగా మనందరి మీద ఉంది. కాబట్టి ఈ భారత ప్రజలుగా మనం అందరం సైనికుల యొక్క త్యాగాల్ని గుర్తిద్దాం, గౌరవిద్దాం, వాళ్ళకి అట్లాంటి గొప్ప అవకాశాన్ని కల్పిద్దాం. అంటే తోటి వ్యక్తుల్లో సైనికులుగా వెళ్ళాలనేటువంటి ఆకాంక్షను రగిలించే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై.